Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job script writer. Script రైటర్గా మీరు YouTube videos, short films, advertisements మరియు డిజిటల్ కంటెంట్ కోసం క్రియేటివ్ స్క్రిప్ట్స్, డైలాగ్స్, సీన్స్ మరియు స్టోరీ బోర్డ్స్ క్రియేట్ చేస్తారు. ఆడియన్స్ అటెన్షన్ని క్యాప్టివేటింగ్గా అట్రాక్ట్ చేసే విధంగా రైటింగ్ చేయడం ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్, క్రియేటివిటీ మరియు పోర్ట్ఫోలియో ఆధారంగా కంపిటిటివ్గా ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం script writing formats, story telling techniques, dialogues writing, structure మరియు ఎడిటింగ్ పై గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 921. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.